నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ ఈశ్వర్ గారి Sukesh Sharma గారు. నమస్కారం Sukesh Sharma గారు.
నమస్కారం అండి.
Sukesh Sharma గారు, రేపు జ్యేష్ఠ పౌర్ణిమ. మామూలుగా పౌర్ణిమ అంటే అమ్మవారికి మనం ఏదో ఒక పూజ కానీ అష్టోత్తరం కానీ లేకపోతే లలితా సహస్రనామ పారాయణం కానీ చేస్తూ ఉంటాం కదా. అలాంటిది ఈ పౌర్ణిమని జ్యేష్ఠ పౌర్ణిమ, జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణిమ అత్యంత పవిత్రమైన పౌర్ణిమగా భావిస్తూ ఉంటారు కదా. ఈ పౌర్ణిమ రోజు ఏం చేయొచ్చు అంటారు?
ఈ యొక్క జ్యేష్ఠ పౌర్ణమికి ఒక విశేషం ఉందండి. దీనికి మరొక పేరు కూడా ఉంది, అదే ఏరువాక pournami.
ఏరువాక pournami. ఓకే.
సాధారణంగా ఈ పౌర్ణమినే సురభి pournami అని కూడా అంటారు. అంటే స్వర్గలోకంలో కామధేనువు, మనందరం పేరు వింటూ ఉంటాం కదా కామధేనువు అని. ఆ కామధేనువు పుట్టినటువంటి రోజు ఈ రోజు అన్నమాట. అయితే ఈ pournami రోజున ఎవరైతే మహాలక్ష్మి స్వరూపమైనటువంటి కామధేనువుని అర్చించిన ఆ కామధేనువు సంతతి అయినటువంటి గోమాతల యొక్క పంచగవ్యములు, ఆ కామధేనువు యొక్క సంతతి అయినటువంటి గోమాతల యొక్క పంచగవ్యములతో ఇంట్లో మహాలక్ష్మీదేవిని ఆరాధించిన వాళ్లకు సమస్త కోరికలు నెరవేరుతాయి. ఇందులో విశేషించి ఏంటంటే గోక్షీర దీపం అంటూ ఒక దీపం ఉంటుందమ్మా. ఆ దీపాన్ని వెలిగించాలి. అంటే ఆవు పాలతో దీపం వెలిగించడం అన్నమాట.
పాలతో దీపం వెలుగుతుందా?
దాని గురించే చెప్తానమ్మా. ఆవు పేడతో ఒక ప్రమిదను తయారు చేసి అరటి నారను తామర నారను రెండింటినీ తీసుకొని వత్తిలా వేయాలి. తరువాత అందులో ఆవు నెయ్యి వేసి మూడు చుక్కల పాలను ఆ నెయ్యిలో వేయాలన్నమాట. వేసి ఈ దీపాన్ని తూర్పు వైపున తులసి చెట్టు దగ్గర ఒకటి, ఇంట్లో పూజా మందిరంలో అటువైపు ఇటువైపు రెండు, బయట గుమ్మం దగ్గర అటు ఇటు రెండు, మొత్తం ఐదు దీపాలు వెలిగించాలి. ఇలా ఉదయము సూర్యోదయం కన్నా ముందు, తర్వాత సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత, ఇలా ఆ రోజు దీపాన్ని వెలిగించాలి. ఇంతే కాకుండా తులసి కోట దగ్గర ఇంటి ముందు అష్టదళ పద్మం వేసి ఆ పద్మంలో ఎనిమిది గొబ్బెమ్మలను పెట్టాలి. పెట్టి దానిపైన ఒక్కొక్క గొబ్బెమ్మకు ఒక్కొక్క మహాలక్ష్మీదేవిగా అష్టలక్ష్ముల యొక్క నామాలను స్మరిస్తూ పసుపు కుంకుమ అక్షింతలు వేసి మధ్యలో ధూపాన్ని వేసి నమస్కారం చేసుకోవాలి. ఇలా ఆ గొబ్బెమ్మల పైన పసుపు కుంకుమ అక్షింతలు వేసి వాటికి ధూపాన్ని పెట్టి నమస్కారం చేసుకొని ఇంట్లోకి ఎవరైతే వస్తారో వాళ్ళతో పాటే మహాలక్ష్మీదేవి స్వరూపమైనటువంటి అష్టలక్ష్ములు వాళ్ళతో పాటే ఇంట్లోకి వచ్చి నట్టింట తిష్ట వేసుకొని కూర్చుంటాయట.
ఆ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలు, భోగభాగ్యాలతో, అష్టనిధులు, నవనిధులతో ఆ ఇల్లు ఎప్పుడూ కూడా చాలా సమృద్ధిగా మరొక వైకుంఠంలా ఉంటుంది.
రైట్. సో ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉన్నా, అసలు సమస్యలు ఉన్నా లేకపోయినా ఇలా దీపం పెట్టడం అనేది మంచిది అంటారు.
ఇది చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుందండి.
రైట్, అలాగేనండి, ధన్యవాదాలు.
నమస్కారం.